ఫిఫ్టీన్ హండ్రెడ్ జంపింగ్ జాక్స్ అంటే ఎంత ఎనర్జీ, ఎంత కష్టం. కానీ మనం లడ్డు తిని హ్యాపీగా కూర్చుంటాం, లేదా లడ్డు తిని వెంటనే పడుకుంటాం. సో we are taking అన్ని క్యాలరీస్ తీసుకుని హ్యాపీగా ప్రశాంతంగా మనం పడుకుందాం అనుకుంటాం, కానీ మీ బాడీ అయితే అతలకుతలం అయిపోద్ది. సో స్వీట్స్ తగ్గించండి. అండ్ జనరల్గా ఏంటంటే ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు, కానీ ఈరోజు మాత్రం మీకు మేము చెప్పాలనుకున్న విషయం, ఒక మోతీచూర్ లడ్డూలో ఉండే క్యాలరీస్ జంపింగ్ జాక్స్ రూపంలో ఖర్చు పెట్టాలంటే పదిహేను వందలు జంపింగ్ జాక్స్ కొట్టాలి మనం. సో కొట్టేద్దామా?
పదిహేను వందలు.
పదిహేను వందలు.
Let's try.
Let's try. చలో, వన్ టూ. అబ్బా, గడ్డిలో అలా షూస్ తీస్తే చెప్పులు కాలుతో చేస్తే భలే ఉంటుందా?
భలే ఉండడం అంటే ఇంకా ఉంటుంది. Okay, let's go.
Let's go. Fifteen hundred. One two three go. నువ్వు వెళ్ళిపోతున్నావు. అయిపోయి నా వన్ నాట్ ఫైవ్. కాసేపు కూర్చుందాం, చలో. ఓ నువ్వు షార్ట్ వేసుకున్నావా? సో ఎంఈటీస్ గురించి మళ్ళీ కొంచెం సేపు మాట్లాడదాం, వంద కొట్టాం కాబట్టి. సరే నుంచి.